Hi viewers, journalism అన్నది ఒకప్పుడు చాలా గొప్పగా ఉండేది. ఇప్పుడు అసలు జర్నలిజం చేసాడా లేదని పక్కన పెట్టండి, జర్నలిజం చేసినోడైనా చేయనోడైనా వ్యూస్ కోసం కొంతమంది, న్యూస్ కోసం కొంతమంది, రేటింగ్స్ కోసం మరికొంతమంది అడ్డదిడ్డంగా రాసి పడేస్తూనే ఉన్నారు. ఇందులో సినిమా వాళ్ళ విషయం అనేటప్పటికీ దేవుడా ఘోరాతి ఘోరం. Pooja Hegde Rohan Mehra అనే అతనితో కారులో ఉంది. ఫ్రంట్ డ్రైవర్ ఉంటారు, వీళ్ళు వెనక సీట్లో కూర్చొని ఉన్నారు. వాళ్ళు ముద్దు పెట్టుకుంటున్నారా? లేదు. సారీ, ఇది అనకూడదు బట్ అంటున్నా. సెక్స్ చేసుకుంటున్నారా? లేదు. హగ్ చేసుకుని ఏమైనా చేస్తున్నారా? లేదు. వాళ్ళు నార్మల్ కూర్చొని ఉన్నారు. గతంలో వీళ్ళిద్దరూ ఇంకో ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్తో లైక్ ఆవేలో వచ్చేవాళ్ళట. అంత ఫ్రెండ్స్ అనో సంథింగ్ ఏదో అనుకుంటూ ఉన్నారట. ఇప్పుడట ఎవరు లేరు, ఓన్లీ వీళ్ళిద్దరే ఉన్నారట. ఓ హోటల్కో ఎక్కడికో వచ్చారట, రెస్టారెంట్కో లేదంటే సంథింగ్ ఏదో బయట ఎక్కడో. ఇంకేముంది, Pooja Hegde తన ప్రియుడితో అడ్డంగా దొరికిపోయింది, లవర్తో అది చేస్తూ దొరికిపోయిన Pooja Hegde. ఇలా గబ్బు గబ్బు తమ్నేల్స్, గలీజ్ గలీజ్ రాతలు, పోస్టింగ్లు, అబ్బబ్బా చెయ్యి అనిపించింది. ఇంత దారుణం అసలు. మొన్న క్లియర్గా శుభలేఖ సుధాకర్ అన్నాడు, రే ఇటువంటి రాతలు రాసేవాళ్ళు, ఇటువంటి తమ్నేల్స్ పెట్టేవాళ్ళు వ్యభిచారుల కన్నా ఇంకా దారుణంరా. వ్యభిచారం చేసేవాళ్ళు మీకన్నా ఎథిక్స్ ఉంటారా వాళ్ళకి, ఏం మనుషులరా మీరని చెప్పేసి పాపం ఆయన అన్నాడు. ఎందుకు ఆయన చనిపోయాడని, బాసలో చనిపోవడం కారణం ఆయనే అని చెప్పేసి రకరకాలుగా పెట్టున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇదే. అరే ఒక ఆడపిల్ల తన ఫ్రెండో లవరో ఎవరైనా కానీ సరదా బయటికి వెళ్ళింది, కారులోనే ఉంది, వాట్స్ రాంగ్ ఇన్ that? ప్రియుడితో కనపడ్డ Pooja Hegde ఓకే, కొంతవరకు బెటర్. మొదటిసారి ప్రియుడితో కారులో Pooja Hegde సరే, అంతేగాని ప్రియుడితో దొరికిపోయింది, అడ్డంగా దొరికిపోయింది, బుక్ అయింది, ఏంది అసలు ఇది? ఎవరి రోహన్ మెహ్రా అన్నప్పుడు మోడలింగ్ చేశాడు, యాడ్స్లో చేశాడు, టీవీ సీరియల్స్ చేశాడు, ఆ బిగ్ బాస్లో నటించేసి ఐదో కంటెస్టెంట్ కూడా సంథింగ్ that ఏదో అంటారు వాటిని, టాప్ ఫైవ్లో ఉన్నాడట, ఆ తర్వాత ఎలిమినేట్ అయ్యాడట. అండ్ కొన్ని సినిమాలు నటించున్నాడు, కొన్ని సినిమాలు అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాడు. వీళ్ళ నాన్న వచ్చేసి వినోద్ మెహ్రా, సో బాలీవుడ్ నటుడు, వాళ్ళ అబ్బాయి రోహన్ మెహ్రా. వీళ్ళ Uttaranchal area. Coming to Pooja Hegde, మన మంగళూరు దగ్గర తులు ఏరియా, Pooja Hegde Karnataka ఏరియా. ఆ తర్వాత ఆమె వచ్చేసి మోడలింగ్, మోడలింగ్ తర్వాత వచ్చేటప్పటికి సినిమాలు. ఆ సినిమాల్లో నుంచి చూసుకుంటూ ఉన్నప్పుడు ఫస్ట్ తమిళము, ఆ తర్వాత మన తెలుగు, ఆ తర్వాత హిందీ, ఇలా అన్ని సినిమాలు యాక్ట్ చేస్తూనే ఉంది. మంచి డిమాండ్ ఉన్న నటీమణి. సో పర్సనల్ లైఫ్ ఉండదా అండి? సరే సెలబ్రిటీలు కాబట్టి న్యూస్ ఇస్తున్నాం, ఓకే కూల్. ఆ తమ్నెల్స్ పెట్టే విధానం ఏంటి? ఆ న్యూస్ హెడ్డింగ్ పెట్టే విధానం ఏంటి? ప్రియుడితో దొరికిపోవటం ఏంటి? ప్రియుడితో ఆ పని చేస్తూ దొరికిపోయింది ఏంటి? బాబా ఘోరంగా అడ్డంగా బుక్ అయింది ఏంటి? కొంచెం ఎథిక్స్ అనేవి పాటించండి రా, మరీ దారుణ దారుణంగా బిహేవ్ చేయకండి.